ప్రపంచ cancer దినోత్సవం సందర్భంగా విశాఖ ఆర్కే బీచ్లో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. మహాత్మా గాంధీ cancer hospital ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన యునైటెడ్ బై యూనిట్ థీమ్ కార్యక్రమానికి భారీ సంఖ్యలో cancer పేషెంట్లు, విద్యార్థులు, యువత హాజరయ్యారు. 3000 మందితో ఆర్కే బీచ్లోని కాళీమాత ఆలయం నుండి వైఎంసీఏ వరకు వాక్థాన్ నిర్వహించారు. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ప్రభుత్వం cancer కు పెద్దపీట వేసిందని ఈ సందర్భంగా గంటా శ్రీనివాస్ తెలిపారు.
ఫస్ట్ సండే చాలా చక్కటి ప్రోగ్రాం వైజాగ్లో ఈ cancer అవగాహన మీద మన మిత్రులందరూ కలిపి ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఇందులో మేము కూడా పార్టిసిపేట్ చేయడం రియల్గా మా అందరికీ చాలా ప్రౌడ్గా ఉంది. ఈరోజు యాక్చువల్గా ఇది ఒక నీడ్ ఆఫ్ the hour. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, ప్రపంచం మొత్తం కూడా ఈరోజు ఈ cancer వల్ల ఎంత ఆందోళన చెందుతున్నాం చూస్తా ఉన్నాం. మరి దీంట్లో మనం చిన్న జాగ్రత్తలు తీసుకుంటే దీన్ని బారిన పడకుండా మనం కాపాడుకోవచ్చు ఈ మానవాళిని. దానికి సంబంధించి ప్రజల్లో ఒక అవగాహన తేవడం కోసం ఈరోజు ఈ ర్యాలీ ఇక్కడ మారథాన్ లాంటిది అందరూ డాక్టర్స్, ప్రత్యేకించి మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో వీళ్ళందరూ కలిపి ఇది ఆర్గనైజ్ చేయటం, ఇందులో వేలాది మంది పార్టిసిపేట్ చేయటం, చాలా చక్కగా ఈ ప్రోగ్రాం కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. మనం చూస్తా ఉన్నాం, జనరల్గా అది పురాతన రాజుల కాలం నుంచి కూడా రాచపుండు అని ఆ రోజు అప్పుడు చెప్పుకునేవాళ్ళు. ఒకప్పుడు దీని cancer అంటే క్యూర్ లేదు, cancer పడిందంటే వచ్చేందంటే ఇక ఆల్మోస్ట్ అతను చనిపోయినట్లకే అనుకోవడం మనకు అందరూ కూడా అలవాటు అది.
నమస్కారం. ప్రతి సంవత్సరం ప్రపంచ cancer దినోత్సవం అనేది ఫిబ్రవరి 1 సండేలో జరుగుతుంటుంది. దీని ముఖ్యంగా ఏంటంటే cancer గురించి అవగాహన ప్రజలకి, కమ్యూనిటీస్కి, ఎన్జిఓస్కి, గవర్నమెంట్కి కూడా కలగజేయాలనే ముఖ్య ఉద్దేశంతో 172 కంట్రీస్లో ఈవెంట్ చేయడం జరుగుతూ ఉంటుంది. దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే cancer రాకుండా 30% నుండి 40% మనం కాపాడుకోవచ్చు. cancer ని తొలి దశల్లో గుర్తిస్తే 30% మందిని క్యూర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మన 100 మంది cancer పేషెంట్స్లో మనం 70-80% మందిని పూర్తిగా బాగు చేసుకునే అవకాశం ఉంది. అలాగనే cancer వచ్చిన తర్వాత కూడా ట్రీట్మెంట్ అనేది అందరికీ అందుబాటులో ఉండే విధంగా మనం ఏర్పాట్లు చేసుకోగలిగితే, ఆ గవర్నమెంట్ ఆ నిర్ణయాలు తీసుకుని ఆ ఏర్పాట్లు చేసుకోగలిగితే అందరికీ మంచి ట్రీట్మెంట్ ఇవ్వగలిగి మంచి రిజల్ట్స్ వచ్చి cancer ఏదైతే ఈరోజు ప్రపంచంలో రెండవ మనిషి మరణానికి రెండో కారణంగా ఉందో దాన్ని మనం పూర్తిగా నిర్మూలించవచ్చు అనేది ఒక అంచనా. దానికోసం ఈ అవగాహన కలిగించడం కోసం చేసిన ఈ ప్రయత్నంలో.